Bigg Boss హౌస్లో మరికొద్ది సేపట్లో టాస్క్ మొదలవుతుంది అనగా హౌస్ మేట్స్ అందరూ టాస్క్కి సంబంధించిన పనుల కోసం సిద్ధమవుతూ వెంటనే రెడీ అవుతూ కనిపిస్తున్నారు. ఇక రతిక అయితే కిచెన్లో వంట చేస్తూ హౌస్ మేట్స్కి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అక్కడ శివాజీ కూర్చొని రతికని పొగడతల వర్షం కురిపిస్తారు. నీ చీర చాలా బాగుంది అంటే అదేంటి నేను బాగోలేనా అని అడుగుతుంది. అలా ఏం లేదు, నువ్వు బాగున్నావని చెప్తే అది వేరేలా వెళ్తుంది కదా, అందుకే చీర బాగుందని చెప్పా, నువ్వు అర్థం చేసుకోవాలి నా మాటల్ని అంటూ రతికకి అనేసరికి రతిక ఇక మురుస్తూ పక్కకు వెళ్ళిపోతుంది. పక్కనే ఉన్న బోలా కూడా అవును అన్నకి తగ్గ తమ్ముణ్ణి నేను, నాకు కూడా మనసులో అదే అనిపించింది, ఇక అన్న చెప్పాక తమ్ముడు చెప్పకుండా ఉంటాడా, సూపర్ ఉన్నావని బోలా కూడా అంటాడు. ఇక రతిక అయితే మురిసిపోతూ ఉంటుంది. అంతలోనే మన పల్లవి ప్రశాంత్ అయితే రెడీ అయ్యి బయటికి వస్తాడు. ఏ హీరో ఇలా రా అనేసరికి అన్న ఏంటన్నా అంటూ పల్లవి ప్రశాంత్ అయితే శివాజీని కౌగలించుకుంటాడు హీరో అన్న ఒక్క మాటకే. ఇక అలా శివాజీ అయితే ఈరోజు ఫుల్ హుషారుగా కనిపిస్తున్నాడు. హౌస్ మేట్స్ అందరితో కాస్త సరదాగా ఫన్ చేస్తూ.